ఐక్యత.
ఇవ్వాలి ఆదివాసులకు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు. ఇవ్వాలి. ఆదివాసులకు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు. ఇవ్వాలి. పోడు భూములకు పట్టాలు. ఇవ్వాలి. పోడు భూములకు పట్టాలు. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు. ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు. ఇవ్వాలి ఆదివాసులకు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు. ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు. ఇవ్వాలి ఆదివాసులకు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు. ఇవ్వాలి ఆదివాసులకు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు. ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు. ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు. ఇవ్వాలి ఆదివాసులకు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు. ఇవ్వాలి ఆదివాసులకు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు.
ఆదివాసుల ఐక్యత. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. పోడు భూములకు వెంటనే. పోడు భూములకు పట్టాలు వెంటనే. పోడు భూములకు వెంటనే.
ఇవ్వాలి ఆదివాసులకు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు. ఇవ్వాలి ఆదివాసులకు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు. ఇవ్వాలి ఆదివాసులకు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు. ఆదివాసుల ఐక్యత. ఆదివాసుల ఐక్యత. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు. ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు. ఇవ్వాలి ఆదివాసులకు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు. ఇవ్వాలి ఆదివాసులకు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు. ఇవ్వాలి ఆదివాసులకు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు. ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు. ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత. వర్ధిల్లాలి ఆదివాసుల ఐక్యత.
పోడు భూములకు పట్టాలు ఇవ్వాలి. పోడు భూములకు పట్టాలు ఇవ్వాలి. ఆదివాసులకు పోడు భూములకు పట్టాలు వెంటనే ఇవ్వాలి. పోడు భూములకు పట్టాలు ఇవ్వాలి. గిరిజనులకు పోడు భూముల పట్టాలు ఇవ్వాలి. పోడు భూముల పట్టాలు ఇవ్వాలి. గిరిజన మహిళలకు పోడు భూముల పట్టాలు.
ఆదివాసుల ఐక్యత. ఆదివాసుల ఐక్యత. ఆదివాసుల ఐక్యత. ఆదివాసులకు పోడు భూములు పట్టాలు వెంటనే. ఆదివాసులకు పోడు భూములు పట్టాలు వెంటనే. ఆదివాసులకు పోడు భూములు పట్టాలు వెంటనే.
ధృవీకరణ పత్రాలు ఇవ్వాలి. ఆదివాసులకు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలి. పోడు భూములకు పట్టాలు ఇవ్వాలి.
ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు ఇవ్వాలి. ఆదివాసుల ఐక్యత వర్ధిల్లాలి, ఆదివాసుల ఐక్యత.
2 నిమిషాలు.
ఆదివాసుల ఐక్యత వర్ధిల్లాలి. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
నలుగురితో పాటు ఇక్కడ వీళ్ళు ఒక నలుగురిని తీసుకెళ్తే సరిపోతుంది.
కులద్రీవుల పత్రం వెంటనే, కులద్రీవుల పత్రం వెంటనే, కులద్రీవుల పత్రం వెంటనే, ఆదివాసులకు పోటు పట్టాలు వెంటనే, ఆదివాసులకు పోటు పట్టాలు వెంటనే, ఆదివాసులకు పోటు పట్టాలు వెంటనే, సర్వైన ఆదివాసులు పోడు భూములు పట్టాలు వెంటనే. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత.
ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు, ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు, ఇవ్వాలి గిరిజనులకు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు, ఇవ్వాలి ఆదివాసులకు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు, ఇవ్వాలి ఆదివాసులకు కుల ధృవీకరణ పత్రాలు, పోడు భూములకు పట్టాలు ఇవ్వాలి, పోడు భూములకు పట్టాలు. ఆదివాసుల ఐక్యత వర్ధిల్లాలి, ఆదివాసుల ఐక్యత వర్ధిల్లాలి, ఆదివాసుల ఐక్యత. ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు, ఇవ్వాలి పోడు భూములకు పట్టాలు, ఇవ్వాలి ఆదివాసులకు ఎస్టీ కుల ధృవీకరణ పత్రాలు.
మన పిఓ గారు మనకి కబురు పంపడం జరిగింది. ఒక నలుగురు మీ ప్రతినిధులు ఎవరైతే మీరు వచ్చారో మీ ప్రతినిధులు ఒక నలుగురు వచ్చి మీ దరఖాస్తు ఇమ్మని అడిగారు. మరి నలుగురు మళ్ళీ మీ ఇద్దరు వస్తే మీతో పాటు ఎవరెవరు వస్తారు మీరే తీసుకోండి. దేవా, ఇంకెవరు వస్తారు?
దేవునుడు దేవా భీమయ్య
రాజు, ఇంకెవరు వస్తారు? ఇంకెవరు? నలుగురు, మీ నలుగురు రండి. మీరు.
అవి రెండు ఈ రెండు తీసుకోండి.
సార్. ఇందులో 1950 గెజిట్లో సార్ మనం ఆల్రెడీ ఇందులో చూపి మీకు గెజిట్ కాపీ కూడా పెట్టాం సార్.
హ్మ్.
గెజిట్లో మద్రాసు, ఉమ్మడి మద్రాసులో మనము ఆల్రెడీ కోయా కమ్యూనిటీ ఉంది సార్. కోయా, గౌండ్ కోయా మీరు కోయాలు కాదు, మీరు మైగ్రేట్స్ అని మా సర్టిఫికేట్ ఇవ్వట్లేదు సార్. పిల్లలకి చదవడానికి ఇబ్బంది అవుతుంది, వాళ్ళ సర్టిఫికేట్ అని పోడు భూములు పట్టాలు కానీ ఇబ్బంది అవుతుంది సార్. ఇట్లా ఉన్న వాళ్ళు మీరు సమగ్ర నివేదిక సర్వే చేస్తే మనం ఉన్న వాళ్ళకి న్యాయం జరుగుతుందని మా ఉద్దేశం సార్. కానీ ఇక్కడ మన దగ్గర మన ఎవరైతే మన మహారాష్ట్ర దగ్గర ఉండడం వల్ల, మన ఛత్తీస్గఢ్ దగ్గర ఉండడం వల్ల మైగ్రేషన్ వచ్చేసి వాళ్ళు మీ ఇక్కడ దొంగతనంగా పోడు భూములు 2013 నుంచి 2023 వరకు పట్టాలు తీసుకోవడం జరిగింది. కృష్ణసాగర్, బూర్గంపాడు మండలం కృష్ణసాగర్ ఉంది. అక్కడ 22 హౌసెస్ మాత్రమే ఎస్టీగా ఉన్నాయి. ఇవాళ 33 హౌసెస్ అదనంగా వస్తే వాళ్ళు 2013లో కొత్తగా ఆధార్ కార్డు క్రియేట్ చేసి 2023, 2022లో పోడు భూములు పట్టాలు తీసుకోవడం జరిగింది సార్. ఇప్పుడు స్థానికంగా ఉంటూ వీళ్ళు ఎప్పటి నుంచో ఆధార్ కార్డు నివాసాలన్నీ ఉండి ఆధారం ఉన్నప్పటికీ మనం ఇవ్వడానికి ఇబ్బంది జరుగుతుంది.
హ్మ్.
కాబట్టి మీరు సమగ్ర నివేదిక చేయగలిగితే దాని ద్వారా ఉన్న వాళ్ళకి చదవడానికి కావచ్చు, విద్యా ఉపాధి అవకాశాలు కావచ్చు, లేదా మిగతానికి మంచి జరుగుతుందని అభిప్రాయం సార్.
హ్మ్. హ్మ్.
దానికోసమే ఇవాళ కార్యక్రమాన్ని చేయడం జరిగింది.
హ్మ్.
తమరికి నివేదిక చెప్పడం జరుగుతుంది సార్.
ఓకే.
కృష్ణసాగర్ విలేజ్లో మీరు దాని మీద ఒక ఎంక్వైరీ చేయడానికి మీరు ఏమైనా మీరు సత్వర కమిటీ వేయగలిగితే బాగు మంచిదని అభిప్రాయం సార్. అంతకుముందు ఎన్ని హౌసెస్ ఉన్నాయి, ఇప్పుడు ఎన్ని ఉన్నాయి సార్?
హ్మ్. సరే, ఓకే.
సార్ సార్
మంచి.
ఒక ఫోటో సార్ తీసుకోవచ్చా?
ఆ! తీసుకో తీసుకో.
ఒక ఫోటో పట్టండి. Thank you sir.
ఈరోజు మరి ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో మరి ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి ఆదివాసీ సోదరులందరూ కూడా పేరు పేరున మరి ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, మరి మనం వచ్చి దాదాపు 30 సంవత్సరాలు తెలంగాణలో కానీ ఆంధ్రలో కానీ పోడు వ్యవసాయం చేస్తూ పోడి మీద జీవన ఆధారంగా బ్రతుకుతున్నాం. గత ప్రభుత్వాలు కూడా సర్వే చేయడం జరిగింది. మరి సర్వే చేసిన భూములను పోడు పట్టాలు వెంటనే ఇవ్వాలని మనం డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా మరి కులధృవీకరణ పత్రం మరి క్యాస్ట్ సర్టిఫికెట్ వెంటనే ఇవ్వాలి. విద్యారంగం, మరి మన గ్రామాలను మౌలిక సదుపాయాలను అభివృద్ధి దిశకు తీసుకువెళ్ళాలని మరి ఐటీడీఏ పిఓ గారి ద్వారా ఈరోజు కలవటం జరిగింది. ఎందుకంటే మనం ఇంకా మన పోడు భూములకు పట్టాలు లేక మరి ప్రభుత్వం నుంచి వచ్చే మరి రుణాలు కూడా మనకు రాకుండా ఇబ్బంది పడుతున్నాం. మన పిల్లలకు సరైన విద్య లేకపోవటం కూడా ముందుకు పోలేకపోతున్నాం. మన ప్రాంతాల్లో, మన గ్రామంలో కరెంటు సదుపాయం లేదు. వెంటనే కరెంటు ఇవ్వాలి, రోడ్లు ఇవ్వాలి. మరి మన గ్రామాలని దత్తత తీసుకుని అభివృద్ధి చేయవలసిన అవసరం ఎంతో ఉన్నది. ఇప్పటి వరకు 1950 గెజిట్ ప్రకారంగా మనకి తాగునీరు, విద్య, అన్ని మౌలిక సదుపాయాలు రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు కల్పించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే తక్షణమే మరి ఇంకెన్ని రోజులు మరి మారుమూల ప్రాంతాల్లో కరెంటు లేక చీకటి బ్రతుకుల్లో బ్రతుకుతున్నాం. సరైన రోడ్డు లేక మరి వర్షాకాలం సీజన్లో వస్తే సీజనల్ వ్యాధుల వల్ల చాలామంది ఆదివాసు బిడ్డలు పిట్టలు రాలినట్టు రాలిపోతున్నారు. ఇది వాస్తవం. ఎందుకంటే ఇప్పటికైనా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం వెంటనే గుర్తించి మనకి మౌలిక సదుపాయాలు ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. ఈ డిమాండ్ ప్రకారంగా మీరందరూ కూడా ప్రతి గ్రామం నుంచి వచ్చిన మరి ఆదివాసీ బిడ్డలందరూ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారం తెలియజేస్తున్నాను. ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. పోడు భూములకి వెంటనే, పోడు భూములకి వెంటనే, పోడు భూములకి వెంటనే, పోడు భూములకి వెంటనే, పోడు భూములకి వెంటనే. 1950 రాష్ట్రపతి గెజిట్ ప్రకారం వెంటనే. రామారావు గారు మరి మన ఆదివాసీ సంక్షేమ పరిషత్తు నాయకులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. పిఓ గారు కూడా కంపల్సరిగా ఈ విషయాల్ని పరిశీలిస్తాను. మరి 1950కి ముందు గెజిట్ కన్నా ముందు వచ్చిన వాళ్ళకు, వాళ్ళ మహారాష్ట్ర నుంచి ఓసీ బీసీ వచ్చిన వాళ్ళకి మరి ఏ రకంగా పట్టాలు ఇస్తున్నారు, అదే రకంగా ఆదివాసీ సోదరులకు పట్టాలు ఇవ్వాలని కూడా ప్రధానంగా డిమాండ్ చేశాం. డిఫరెంట్గా సారు ఆలోచన చేస్తామని చెప్పారు. మనం కూడా ఐక్యంగా ఉండవలసిందిగా కోరుకుంటూ ఈ కార్యక్రమం ఉద్దేశించి మన తెల్లం రామారావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
తల్లం రామారావు 2 నిమిషాలు.
ఉద్దేశించి మన యంగ్ అండ్ డైనమిక్ లీడరు, మన ఆదివాసీ ముద్దుబిడ్డ, మరి లాయర్ గారు మన సున్నం వెంకట్రావు గారిని మరి జాతీయ అధ్యక్షుడు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఆదివాసీ సంక్షేమ పరిషత్ ఆధ్వర్యంలో తలపెట్టిన ర్యాలీలో సుదూర ప్రాంతాల నుంచి మీరందరూ వచ్చి ఈ యొక్క ర్యాలీని, మీ యొక్క సమస్యని మరి ప్రాజెక్టు అధికారి గారికి తెలియచేయడానికి కోసం వచ్చిన మీ అందరికీ మరొక్కసారి పేరు పేరున ఉద్యమ అభినందనలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమంలో భాగంగా మన ర్యాలీగా వచ్చి పిఓ గారి యొక్క ఆదేశాలు, పిఓ గారి యొక్క మనసులో మాట మనం విని వెళ్దామని వచ్చినటువంటి సందర్భాన్ని మీరు లోపల మరి పిఓ గారి దగ్గర మీరు వచ్చేవారు, చాలామంది వచ్చారు, మీరు అందరూ విన్నారు. పిఓ గారికి 1950, 53, 56 సంవత్సరాలు గెజిట్లో ఏవైతే మనం ప్రకటించారో రాష్ట్రపతి, దాని ద్వారా మాత్రమే కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వాలి సార్, దాని ద్వారా మాత్రమే భూమి పట్టాలు ఇవ్వాలి, పోడు భూముల పట్టాలు ఇవ్వాలి, జీవించే వాడి హక్కు మొత్తం కల్పించాలని మనం డిమాండ్ చేయడం జరిగింది. అలాగే మరి మైదాన ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళందరికీ మరి ఓసీలు బీసీలుగా రాజస్థాన్, గుజరాత్ మరి మిగతా రాష్ట్రాల్లో వాళ్ళు ఓసీలు బీసీలుగా ఓబీసీగా చాలామంది వాళ్ళందరికీ వాళ్ళ ఈ రాష్ట్రంలో మరి ఎస్టీలుగా గుర్తిస్తూ వాళ్ళందరికీ పోడు భూముల పట్టాలు 2013, 2009 ఇవ్వడం జరిగింది సార్ అని చెప్పడం జరిగింది. అలాగే ఆధార్ కార్డు మీరు పరిగణలో తీసుకోండి సార్. ఆధార్ కార్డు ద్వారా పరిగణలో తీసుకుంటే వాళ్ళు ఏ సంవత్సరం వచ్చారు, ఎక్కడి నుంచి వచ్చారు, ఏంటి తెలుస్తుంది సార్. అది కూడా సమగ్ర నివేదిక చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ కృష్ణసాగర్ అనే గ్రామంలో మరి ఇవాళ ఇన్ని గ్రామాలు, ఇన్ని ఇల్లు వచ్చాయి సార్ అని చెప్తే దాని పేరు రాసుకున్నారు, కృష్ణసాగర్ బూర్గంపాడు మండలం రాసుకున్న మీ దగ్గర చూసి వచ్చుంటే. అట్లా మనం మీ యొక్క మీ గొంతు, మీ ఆవేదన, మీ యొక్క మనసులో మాట చెప్పాలంటే మనం ఒక్కరం వస్తే సరిపోదు. ఇలా ఐక్యంగా సంఘటితంగా మనం ఏదైనా అడిగిన రోజు, ప్రశ్నించిన రోజు మన కష్టాలు బాధలు నెరవేరుస్తాయనే ఉద్దేశంతో మనం ఇలా కార్యక్రమం చేపట్టాం. ఈ కార్యక్రమం తర్వాత చలో కలెక్టరేట్ మనం చేయాలి, మన తర్వాత చలో హైదరాబాద్ చేయాలి, చలో ఢిల్లీ కార్యక్రమం మే 3న కార్యక్రమం ఉంది. దీని నిమిత్తం మనందరం కూడా దఫల వారీగా, దశల వారీగా ఉద్యమాన్ని కొనసాగించడానికి కోసం మనందరం సంఘటితంగా పనిచేయాలని మీ అందరినీ కోరుతున్నాను. అలాగే మన హక్కులు సాధించేంత వరకు మనం విరమణ లేకుండా, మన విరామం లేకుండా పని చేయాల్సిన అవసరం ఉంది. మనం చాలామంది మీరు మరి కబురు చేస్తే మరి వచ్చారు, కానీ మరి మీ అందరూ మీరు చెట్ల కింద ఉన్నారు. నేను గమనించాను. మీరు మీ యొక్క హుషారు, పట్టుదల, కసి పట్టుదల ఉండాల్సిన సందర్భం ఉంది. ఆ దిశగా ఉంటే మనందరం సాధిస్తాం, విజయం సాధిస్తాం, విజయాన్ని దుంబి మోగిస్తామనే మీరు అందరూ నినాదం తెలియజేస్తూ, పిఓ గారు చెప్పినట్టు ఇందాక మీరైతే ఏవైతే మీకు 1950 చెప్పాం, 1950లో గెజిట్లో అన్నీ ఇలా ఉన్నాయి సార్, వీళ్ళందరూ సర్టిఫికేట్ ఇవ్వట్లేదు సార్, మీరు చదవండి, దీన్ని సిఫార్సు చేయమని చెప్పడం జరిగింది. దాన్ని రాసుకున్నారు, పచ్చింగుతో రాసి దగ్గర పెట్టుకున్నారు. కాబట్టి మనందరం దీన్ని ఈ ఒక్కరోజు వదలకుండా దఫాల వరకు చేయడం ముందు వెళ్ళాల్సిందిగా మనం మనవి చేస్తూ, భవిష్యత్తులో కార్యక్రమం పిలిచిన తర్వాత మీరు అందరూ ఏకంగా పిలిచిన వెంటనే రావాలని, అలాగే మీకు సభ్యత్వ పుస్తకాలు తీసుకురావడం జరిగింది. సభ్యత్వ నమోదు మీరు అన్ని మండలాలు మీరు తీసుకువెళ్ళాలి. అలాగే మీ ఎవరైతే వచ్చారో మీరు అందరూ కూడా మీ గ్రామాల వారిగా ఫోన్ నెంబర్, మీ సంతకాలు సేకరించి మీరు మాకు ఇచ్చి వెళ్ళాల్సిందిగా, అలాగే మీ కమిటీ ఉంది, కమిటీ ద్వారా మీరు తీసుకొని మీరు అందరూ ఆ స్టేజ్ దగ్గర వెళ్ళి మీరు కూర్చుంటే మీ యొక్క పూర్తి వివరాలు మీరు అందరూ సమీకరించి సేకరించి మీ దగ్గర ఉండడం వల్ల రేపు భవిష్యత్తులో ఫోన్ చేసి మీ అందరూ మాట్లాడి కష్ట సుఖాలు చెప్పడానికి కోసమే మనకి అడ్రస్లు ఉంటాయి. మీకు సభ్యత్వ నమోదుతో పాటుగా మన స్టేజ్ మీద మీరు ఒక 10 నిమిషాలు కూర్చుంటే మీరు అందరూ మా యొక్క నిర్ణయాన్ని తెలియజేసి మీ యొక్క పేర్లు విరివిరిగా రాసి పుస్తకాలు ఎన్నెన్ని పుస్తకాలు సభ్యత్వ నమోదు పుస్తకాలు తీసుకెళ్లాల్సిందిగా మనవి చేస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీరు అందరూ ఇంత సంఘటితంగా ఐక్యంగా వచ్చినందుకు మరొకసారి కార్యక్రమాన్ని చలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని పెద్ద ఎత్తున వేలాది మందితో మీరు విజయవంతం చేస్తారని మీరు మీ ఆర్గనైజేషన్ తరపున, మా ఆదివాసీ సంక్షేమ పరిషత్ తరపున మరొకసారి, అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు తెల్లం రామారావు గారు, అలాగే మన రాష్ట్ర ఉపాధ్యక్షులు గారు నరేంద్ర గారు, అలాగే సహకరించిన మన మీడియా మిత్రులు మరొకసారి మా పేరు పేరున హృదయపూర్వక అభినందన తెలియజేస్తూ ముగిస్తూ ఉన్నాం. జై ఆదివాసీ! ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత, ఆదివాసుల ఐక్యత. జై.